హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో సేమియా మామిడికాయ పులిహోర చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా తేలిక. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేదా పండుగలప్పుడు ప్రసాదంగానైనా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే రుచిగా తినాలనిపిస్తే ఈ సేమియా మామిడికాయ పులిహోరను ట్రై చేయండి. 10-10 నిమిషాల్లో అయిపోతుంది. పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 గ్లాసులు నిండుగా సేమియాను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ సేమియా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. సేమియాని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 లీటర్న్నర దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఒక half spoon salt, 1 table spoon దాకా ఆయిల్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ తెరలు కాగుతూ ఉన్నప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న సేమియాను వేసుకొని ఉడికించుకోవాలి. ఈ సేమియాని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడికించుకోవాలండి. అంటే 80% కుక్ చేసుకుంటే సరిపోతుంది. సేమియాని ఇలా ఉడికించుకున్న తర్వాత వెంటనే వడగట్టుకోవాలండి. సేమియా మొత్తాన్ని ఇలా వడగట్టుకున్న తర్వాత దానిపైన చల్లటి నీటిని పోసేయాలి. ఇలా చేయడం వల్ల సేమియా అనేది మరీ మెత్తగా ఉడికిపోకుండా ఉంటుందండి. అంటే ముద్దలాగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మీడియం సైజు మామిడికాయ ఒకటి తీసుకొని పైన ఉన్న చెక్కును పీల్ చేసేసుకొని తురుముకోవాలి. ఈ విధంగా గ్రేటర్తో గ్రేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 స్పూన్ల జీడిపప్పు వేసుకొని వేయించుకోండి.
తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము ఒక హాఫ్ స్పూన్, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 3-4 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయను వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. నెక్స్ట్ అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, చిటికెడంత ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ ఉడికి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ఉడికించుకున్న సేమియాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్సర్ ఇట్లా బాగా కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే సేమియా మామిడికాయ పులిహోర రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పొడి పొడులాడుతూ చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.